Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ప్రకాశం జిల్లా tdp లో జరుగుతున్న మార్పులేంటి? tdp గురించి మాగుంట శ్రీనివాసులరెడ్డి చెప్పిన నిజాలు ఏంటి? మాగుంట సర్వేలు ఏం చెప్తున్నాయి? తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. ఒంగోలు ఎంపీగా tdp తరపున తాను పోటీ చేయాలంటే జిల్లా పార్టీలో పలు మార్పులు చేయాలని చంద్రబాబుతో సమావేశంలో మాగుంట శ్రీనివాసులు రెడ్డి తేల్చి చెప్పారట. తను చెప్పినట్టు చేస్తే tdp తరపున బరిలో దిగుతానని కూడా తేల్చి చెప్పేశారట. మాగుంట ఇప్పటి వరకు చేయించుకున్న సర్వేల ప్రకారం ఒంగోలు ఎంపీ సీటు పరిధిలో tdp కి అనుకూలత లేదని స్పష్టమైందట. జిల్లాలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో 3 చోట్ల మాత్రమే tdp కి అనుకూలత ఉందని, 4 చోట్ల పార్టీ పరిస్థితి బాగోలేదని మాగుంట తేల్చి చెప్పాడట. ఆ నాలుగింటిలోనూ తను చెప్పిన వాళ్లకు టికెట్ ఇస్తే ఎంపీగా పోటీ చేసే తనకు కొంత అనుకూలత ఉంటుందని చెప్పాడట. ysrcp మెజారిటీ ఆ 4 చోట్ల తగ్గించాలంటే తను చెప్పిన వారికే టికెట్లు ఇవ్వాలని మాగుంట చంద్రబాబుకు చెప్పినట్టు సమాచారం. మరి మాగుంట చెప్పినట్టు tdp అధినేత ప్రకాశం జిల్లాలో మార్పులు చేర్పులు చేస్తారా లేదా అన్నది వేచి చూడాలి.